హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో మళ్ళీ మా రమ్యకృష్ణ వచ్చిందండి. మంచి హుషారుగా అసలు ఆ పచ్చడి చేద్దామా ఈ పచ్చడి చేద్దామా అంటుంది. మొన్న రసంలో చెప్పింది కదా, ఇంకో వీడియో నేను తమలపాకుతో పచ్చడి చేస్తాను అని చెప్పి ఆ తమలపాకు పచ్చడి చేయడానికి మా రమ్యకృష్ణ రెడీగా ఉందండి. హాయ్ రమ్యకృష్ణ, ఎలా ఉన్నావు?
హాయ్ అండి. బాగున్నానండి. మీరు బాగున్నారండి?
నేను బాగున్నాను. ఉదయానికి మధ్యాహ్నానికి కొంచెం ఇద్దరం గ్లామర్, అంటే నిద్రపోయి లేచి గ్లామర్ పెంచుకున్నాం కదా.
అవునండి.
దగ్గర రా. అంటే ఒకే రోజు చేసేస్తాం అన్నమాట వీడియో, అందుకనే ఉదయం సాయంత్రం అని చెప్తున్నాను. సరే, అయితే మళ్ళీ ఇంకొకసారి నీ నోటితో చెప్పు, ఏం చేస్తాను?
tamalapaku chutney అండి.
tamalapaku chutney.
Chutney.
ఓకే, తినొచ్చు కదా?
ఆ! తినొచ్చండి.
ఓకే, అయితే మీ అమ్మ చెప్పింది కాబట్టి నేను ధైర్యంగా చేయమని చెబుతున్నాను.
అవునండి.
ఓకే, అసలు మీ అమ్మతోనే చేయించుదాం అనుకున్నా, రోజులు పడి వెళ్ళినప్పుడు, మన ఊరు వెళ్ళినప్పుడు మీ అమ్మతో చేయించుదాం అనుకున్నా.
అవును.
సర్లే, ఇంకా చాలా వెరైటీలు మీ అమ్మ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇప్పుడు తమలపాకులు మన దగ్గర ఉన్నాయి ముందు మెయిన్, అంతే కదా, అది సేల్ చేయాలి మేము కాబట్టి తమలపాకు రసం పొద్దున పెట్టేసావు, అయిపోయింది, వాళ్ళు వీడియో కూడా చూశారు.
అవునండి. అవును. అవునండి.
ఇప్పుడు tamalapaku chutney చేస్తున్నావు నైట్ డిన్నర్లోకి.
అవునండి. అవును. అవును.
ఓకేనా?
హ్మ్.
వెళ్దామా మరి? ఏమేం కావాలి ఏంటి, వంటగదిలోకి వెళ్ళిపోదామా?
ఆ! వెళ్దామండి. వెళ్దామండి.
అవును, ఇంతకీ నా వంటగది అని చెబుతావా, నా వంటగది అని చెబుతావా?
మీ వంటగదిలోకండి.
లేదులే, నువ్వే చేస్తున్నావు కాబట్టి నీ వంటగదిలోకి వెళ్ళిపోదాం పదా.
మీ వంటగదండి.
సరే వెళ్దామా?
ఆ! వెళ్దాం.
రమ్యకృష్ణ, అన్నీ రెడీగా పెట్టుకున్నట్టున్నావుగా.
ఆ! మేడం గారండి. ఆ! పెట్టుకున్నానండి.
ఒక్కొక్కటి చెప్పమ్మా. ఇది తిరమా డబ్బా, మిరియాలు,
ఆ! మిరియాలండి. ఆయిలండి. వెల్లుల్లండి. చింత చిగురు, కరివేపాకు, తమలపాకులు, ఉప్పు.
ఇంతవరకే, ఇంతే, చాలా సింపుల్ అనుకుంటా.
ఆ! ఆ! అవునండి.
సరే, ఎలా చేయాలి ఏంటి చూద్దామా?
ఆ! చూద్దాం.
రమ్యకృష్ణ, tamalapaku chutney అన్నావు, ఓకే, మరి చింత చిగురు ఏంటి?
మేడం గారండి. ఆ! అవునండి. చింతపండు బదులుగా ఇప్పుడు సీజన్‌గా అండి. అందుకే చింత చిగురేస్తున్నానండి.
ఓ నీ తెలివి, అబ్బో బుర్ర అసలు అసలు చాలా తెలివిగలదంట అండి. చదువు విషయంలో కూడా చాలా తెలివిగలదంట. పాపం ఎందుకునో మరి ఆ రోజులు పెళ్లి చేసి పంపించేశారు కదా చదువుకోనివ్వకుండా.
అవునండి.
చదువుకోవాలని కోరిక అంట పాపం, అట్లా అయిపోయింది, ఏం చేస్తుంది. అయితే చింతపండు బదులు చింత చిగురు వేస్తున్నావు, ఓకే.
చింత చిగురేస్తున్నానండి.
కానీ చింత చిగురు కూడా మంచిది, చింతపండు మీద కంటే కూడా చింత చిగురు ఆరోగ్యానికి మంచిది కాబట్టి, ప్లస్ ఆరోగ్యపరంగానే చేస్తున్నావు నువ్వు తమలపాకులు, మళ్ళీ మిరపకాయలు వేయకుండా మిరియాలు వేస్తున్నావు.
ఆ! అవునండి. ఆరోగ్యానికి అవునండి. మిరపకాయల బదులు మిరియాలండి. అన్నీ ఆరోగ్యానికి సంబంధించిన.
అద్భుతమైన బుర్ర అండి అది మాత్రం నిజంగా. చట్నీ బాగోకపోతే అప్పుడు చూద్దాం, బుర్ర అయితే అద్భుతం.
కానీ మంచి కుక్కువా కాదా అనేది ఈ చట్నీలో తెలిసిపోద్ది.
సరే అండి.
ఓకేనా? స్టవ్ వెలిగించుకుని బాండ్లీ పెట్టి ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ముందుగా తమలపాకులు వేస్తాను.
ఓహో, వేయించుకోవాలా?
వేయించుకోవాలి. వేయించుకోవాలి.
ఓకే. ఏంటి వచ్చే లోపల చెంచిగురు వాడేసేసావా? ఓర్ని యాత్రం పాడుగాను. ఒక్కసారి ఇక రెండు కలిపి ఏం చేసుకోవటమే.
ఆ!
ఎక్కువ వేగాల?
ఎక్కువ ఏగాలండి. దగ్గర పడాలి కొంచెం.
ఒక 2-3 నిమిషాలు ఎంచుకుని సరిపోద్దా?
ఆ!
రమకృష్ణ ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఆ! మేడం గారండి. ముందుగా తమలపాకు, చింత చిగురు వేయించి ఇందుట్లో వేస్తున్నాను మిక్సీ జార్‌లో.
ఇప్పుడు
ఒక స్పూన్ మిరియాలండి.
ఏది చూపించు. ఓకే, కారం ఉంటుంది కాబట్టి.
ఆ! అవునండి.
అంటే మనం తక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వేసావు అంతే కదా.
4. ఆ! అవునండి. 4 వెల్లుల్లి రెబ్బలండి. రుచికి సరిపడా ఉప్పండి. జీలకర్ర.
ఓకే, ఇది ఇప్పుడు మిక్స్ చేసేయటమేనా?
ఆ! మిక్సీ అయిపోయింది. మేడం గారండి, tamalapaku chutney రెడీ అయింది.
తిరుమా చేసావా?
ఆ! వేసేసానండి.
తిరుమా చేసేటప్పుడు వీడియో తీసుకోవాలిగా.
అది రొటీనే కండి, ఎప్పుడు తాలింపు వేసేది, అందుకే పిలవలేదండి.
అంతా తొందరే. ఇదిగోండి చూడండి, ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఇవన్నీ బాగానే వేసింది చక్కగా. సరే రమకృష్ణ నా చేతిలో పెట్టు కొంచెం. వెల్లుల్లిపాయతో పెట్టవా? ఏగి భలే ఉంటుంది కదా.
అవునండి.
బాగుంది, కారం లేకుండా.
ఆ!
అప్పుడు కారం మూసేస్తాం కదా. చుంచిగురు చెప్పావు చూడు,
అవునండి.
నేను బాగుంటుందో బాగోదో అనుకున్నాను. అయితే ఇది తమలపాకు వాసన వస్తుంది కొంచెం.
అవునండి. చింత చిగురు పడేసరికి తడొచ్చిందండి. రోస్ట్ అయింది కూడా మెత్తబడింది ఆకు.
అదే అందుకని అది తెలుస్తుంది.
ఆ ఫ్లేవర్ తెలుస్తుంది.
పొద్దున కొంచెం రసంలోది కొంచెం అంత స్మెల్ రాలేదు అని చెప్పాను కదా టేస్ట్, కానీ దీనిలో బాగా తెలుస్తుంది.
ఆ! అవునండి.
చాలా బాగుంది. అంటే <clears throat> మీ చింత చిగురు ఉన్నప్పుడు చక్కగా చింత చిగురు ఇలా వాడుకోండి, దేనికైనా ఉపయోగమే కదా. అంటే ఏది చింత చిగురు చింతపండు బదులు చక్కగా వేసేసుకుంటే బాగుంటుంది.
ఆ! అవునండి.
అదండి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మా రమ్యకృష్ణ కామెంట్ పెట్టండి. ఓకేనా?
ఏంటండి కామెంట్ పెట్టట్లేదు? కామెంట్ పెట్టండి.
అప్పుడు చాలా రకాలు చూపిస్తావా?
ఆ! చూపిస్తాండి.
ఓకే, మరి అయితే బై బై చెప్పేద్దామా?
ఆ!
బాయ్.
బాయ్.